Power star Pawan Kalyan latest gangster movie O G. Young and sensational director Sujeeth ఈ చిత్రానికి దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. Sujeeth నుండి ప్రేక్షకుల ముందుకు వచ్చిన మూడో చిత్రం ఇది. సెప్టెంబర్ ఇరవై ఐదున తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో వరల్డ్ వైజ్ గా అత్యంత భారీ స్థాయిలో విడుదలైంది. ఈ చిత్రానికి Pawan Kalyan అభిమానులే కాకుండా నార్మల్ ఆడియన్స్ అద్భుతమైన రెస్పాన్స్ ఇస్తున్నారు. వరల్డ్ వైడ్ గా ప్రేక్షకుల స్పందనను పొందడమే కాకుండా ఇటు బాక్సాఫీస్ కలెక్షన్ల పరంగానూ OG చిత్రం రికార్డు స్థాయిలో వసూళ్లను రాబడుతుందని ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. ఈ చిత్రంలో రిలీజ్ కు ముందు అభిమానులు ఎంతగానో అంచనాలు పెంచుకున్నారు. ఇక రిలీజ్ తర్వాత అభిమానులను, ఆడియన్స్ ను OG చిత్రం సంతృప్తి పరిచింది. Pawan Kalyan special look, director Sujeeth grand taking, action సీన్లు, సౌండ్ ట్రాక్ ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తుంది. అయితే OG చిత్రానికి సంబంధించి రిలీజ్ కు ముందు చాలా సర్ప్రైజ్లు ఉన్నాయని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అందులో ఒకటి young heroine Neha Shetty special song. D J Tillu చిత్రంలో young and energetic hero Siddhu Jonnalagadda సరసన నటించి మెప్పించింది. రాధిక పాత్రలో తన పర్ఫార్మెన్స్ తో ప్రేక్షకులకు ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకుంది. దాంతో Tollywood లో ఈ ముద్దుగుమ్మకు బ్యాక్ టు బ్యాక్ సినిమా ఆఫర్లు అందుతూ వస్తున్న సంగతి తెలిసిందే. ఇదే సమయంలో Power star Pawan Kalyan Sujeeth combination లో OG చిత్రంలో Neha shettyకి బంపర్ ఆఫర్ తగిలిందని ప్రచారం జరిగింది. OG చిత్రంలో Neha shetty special song ఉంటుందని సినీ వర్గాల్లో పెద్ద ఎత్తున వార్త చక్కర్లు కొట్టింది. దీంతో Pawan Kalyan సరసన నటించే ఛాన్స్ తో పాటు మరోవైపు Special సాంగ్ తో మరో మెట్టు ఎక్కబోతుందని, OG క్రేజ్ తో మరింత ముందుకు వస్తుందని అంతా భావించారు. కానీ తీరా OG చిత్రం విడుదలైన తర్వాత అందులో Neha shetty song లేకపోవడంతో అందరు షాక్ అయ్యారు. అయితే Neha shetty special song పై తాజాగా OG movie Success meet లో దర్శకుడు Sujeeth స్పందించాడు. ఎందుకు OG మూవీలో Neha shetty special song miss అయిందని వచ్చిన ప్రశ్నకు Sujeeth ఆసక్తికరంగా బదులిచ్చారు. అసలు సాంగ్ ఉంటుందని మేము చెప్పలేదన్నారు. అలాగే Thaman కూడా మీరేమైనా Special సాంగ్ ఉంటుందని చెప్పారా అని మీడియా ముందే అడిగి అలాంటి ప్రకటన ఏమీ చేయలేదని తేల్చేశారు. మొత్తానికైతే OG movie మంచి పాజిటివ్ టాక్ తో ముందుకెళ్తుంది. టోటల్ కలెక్షన్స్ ఎంత వస్తాయని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.